చెత్త మీద పండు వేసిన వాడిని చెత్త నా కొడుకు అనరండి అమ్మ మీరు ఇంట్లో రోజు చెత్త ఉడుతున్నారు కదా దాని దగ్గర పండు వేసాడమ్మా దౌర్భాగ్యుడు నిజం మీరు అంతే బట్ట నొక్కుతున్నారు నొక్కుతున్నారన్నారు ఏ బట్ట నొక్కుతున్నాడు ఆ ఏ బటన్ నొక్కుతున్నాడు ఎక్కడికి వెళ్తుంది ఎవరికి చేయట్లేదు రైతులు పుస్తకాలు సార్ మా తాతరాకు భూమి ఇచ్చాడమ్మా మా నాన్నకు భూ ఇచ్చాడు ఆ పాసపుస్తకం మీద ఈడి బొమ్మ బాబు ఈ అనుకోని బొమ్మ దెయ్యం ఉంటాడు ముఖం చూసే దెయ్యం పిల్లలా ఉంటుంది ముఖం ఆడు మన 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 పాసపుస్తకాల మీద మా బాబు ఇచ్చిన పాసకాల మీద ఈడు బొమ్మ ఏటమ్మా మళ్ళీ సర్వేరాళ్ళు మన పొలం చుట్టూ సరివేరాడు ఆ సర్వే రాయి మీద కూడా దిష్టి బొమ్మ ఫోటో ఇంకోటి ప్రమాదోస్త సోదరులరా ఇప్పుడు మనం భూమి కొంటాం ఆ రకాల భూమి కొంటాం డబ్బులు ఉంటే ఆ భూమి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం రిజిస్టర్ రిజిస్ట్రేషన్ ఒరిజినల్ మనకి ఇవ్వడట జరాక్స్ కాయ పెత్తాడట మన భూమి మీద ఆడొక్కేటమ్మా సార్ ఎక్కడైతే ఏదో అవసరం జరుగుతుంది సార్ చూడాలి పెద్దలందరూ కూడా నా ఉద్దేశం ఏంటంటే ఈ ఒరిజినల్ అన్నీ తీసుకుని అప్పు వీడు అప్పుడు ప్రతి మన భూమి మీద ఆడిపెత్తాను ఏంటంటే నాకు అర్థం అవుతుంది సైకో నాకు కడికిపోతే ఏమంటాం ఈ చెత్త నా కొడుకులు అందరూ కూడా రాష్ట్రాన్ని చెత్త చేస్తారమ్మా మన పిల్లలు భవిష్యత్తు పోతుంది మేము ఉంటాం పోతాం ఎన్నాళ్ళు ఉంటాం రాజకీయాల్లో ఎన్నాళ్ళు అమ్మా ఆపది వచ్చిన తర్వాత ఏదో మంచి పని చేయాలి కదా రోడ్లు చూస్తే ఎక్కువ ప్రతి దగ్గర బొక్కలే బొక్కలకు అప్పుడంటే డబ్బులు లేవుడికి నీ బట్ట ఆడుకుందాం రా అంట ప్రోగ్రామ్ మళ్ళీ ఆడదాం ఆంధ్రా అంటారు ఇరవై రోజుల ప్రోగ్రాం దానికే వంద కోట్లు కేటాయింపు ఏడు ఎవరు ఆడతారు ఆటలు రోజు ఒక పక్కన వీడికి ఒక పక్కన బంతులు ఉంటారు అలాగ ఎలా ఇష్ట ఉచితం చేస్తారమ్మా దయ్యంచి సోదరులారా సోదరి యువకులారా ఒకసారి ఆలోచించండి ఎంతో బాగా చదువుకుంటున్నారు చంద్రబాబు నాయుడు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టారు ఎంతో మంది చదువుకుంటున్నారు చదువుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు ఉద్యోగాలు లేకుండా రోయస్ జగన్మోహన్ రెడ్డి నువ్వు వచ్చిన తర్వాత ఒక ఇండస్ట్రీ తెచ్చావా ఒక ఫ్యాక్టరీ తెచ్చావా ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉంటే నోరు మూసావు ఇప్పుడు మాట్లాడేవా ఉన్న ఫ్యాక్టరీలు పోతున్నాయి పక్క తెలంగాణ దేశం సిగ్గులేదా నీకు ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడానికి బీసీలికి రాజకీయ రాజకీయ అధికారం ఇచ్చి తీరాలని చెప్పి మొట్టమొదటి నిర్ణయించిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు నా ఎన్టీ రామారావు గారు దాన్ని చంద్రబాబు నాయుడు ఫాలో అవుతున్నారు రేపు రాజు రాబోయే రోజుల్లో మన యువనాయకుడు కూడా ఫాలో అవుతారు దాంట్లో అనుమానమే లేదు అప్పటి వరకు బీసీలు అంటే సేవకులుగా ఉన్నాం మనం అటువంటిది ఎంతో మందిని ఎమ్మెల్యేలని ఎంపీల్ని మన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించిన మహానుభావులు కల్పిస్తే కొన్ని వేల మందికి బీసీలు రాజకీయాలకు వచ్చే అవకాశం మహానుభావుడు కల్పిస్తే ఈ దుర్మార్గుడు నా కొడుకు సైకం నా కొడుకు ఆ జీవోను రద్దు చేసి సుమారు కొన్ని వేల మందికి బీసీకి పదవులు లేకుండా చేసే దుర్మార్గుడీడు వీడన్ని మాట్లాడతాడు ఇప్పుడు అంటాడు నా బీసీలు నా ఎస్సీలు అంటాడు నా ఎస్సీలు ఏడాది చేసేవాడు అడుగుతున్నాను ఇవాళ మొన్న ఎవడో మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు అయ్యోలో చెప్తుంటాడు అసలు ఎందుకు ఓట అడుగుతున్నాను నేను ఏం చేసి అడుగుతున్నాను ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన దుర్మార్గులు రా మీరు నీకైంది రా ఓటు మేము బీసీలకి ఆదరణ కార్యక్రమం పెడితే చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందికి నీకు ఏం కావాలని చెప్పి అడిగి మరీ ఇచ్చాం మనం మీ అందరికీ తెలిసే విషయం అడిగి మరీ ఇచ్చాం మత్స్యకారులు కానీ వ్యాధ కులస్తులు కానీ చాలా ఉన్నాయి మన బీసీలు చాలా ఉన్నాయి అందరికీ కూడా పేరు పేరును అడిగి చంద్రబాబు నాయుడు ఇస్తే ఏమంటే ఆదరణ కార్యక్రమం అమలు చేయవచ్చు కదా తీసి పారేసాడు చంద్రబాబు ఇచ్చాడు కాబట్టి తీసి పారేసాడు ఏడిచ్చావు నువ్వు రాజధాని రాష్ట్రం చేసావు పోలవరం వస్తే మన ప్రాంతం సత్యశ్యామలు అవుతుంది అది లేకుండా చేసావు ఈవేళ మళ్ళీ ఓటు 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 ఇది ఎన్నికలకి ఓటు అడుగుతాను నేను